తాజాగా ఐసీసీ ప్రకటించిన వన్డే ర్యాంకింగ్స్ లో team India star batter Virat Kohli తిరిగి టాప్ ఫైవ్ లోకి దూసుకొచ్చాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఆదివారం నాడు దాయాది పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో కోహ్లీ అజేయ శతకంతో అదరగొట్టిన విషయం తెలిసిందే. దాంతో ఒక ర్యాంక్ మెరుగుపరుచుకుని ఐదో స్థానానికి ఎగబాకాడు. ఏడు వందల నలభై మూడు రేటింగ్ పాయింట్స్లో కోహ్లీ ప్రస్తుతం ఐదో స్థానంలో కొనసాగుతున్నాడు. అలాగే భారత జట్టు కెప్టెన్ రోహిత్ శర్మ ఏడు వందల యాభై ఏడు రేటింగ్ పాయింట్స్తో మూడో స్థానంలో ఉన్నాడు. మరో భారత్ బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ తొమ్మిదో ర్యాంకులోనే ఉండగా ప్రస్తుతం భీకరమైన ఫామ్లో ఉన్న యువ ఓపెనర్ శుభ్మన్ సింగ్ గిల్ ఎనిమిది వందల పదిహేడు రేటింగ్ పాయింట్స్ తోటి అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నాడు. ఇలా నలుగురితో టీమిండియా ఆటగాళ్లు వన్డే ర్యాంకింగ్స్ లో టాప్ టెన్ లో చోటు దక్కించుకున్నారు. బౌలింగ్ విభాగంలో శ్రీలంక స్పిన్నర్స్ మహేష్ తీక్షణ మొదటి ర్యాంకులో ఉంటే రషీద్ ఖాన్, కుల్దీప్ యాదవ్ వరుసగా రెండు మూడు స్థానాల్లో కొనసాగుతున్నారు. ఇక మహమ్మద్ షమి ఒక స్థానం మెరుగుపరుచుకుని పద్నాలుగు ర్యాంకుల్లో ఉంటే మహమ్మద్ సిరాజ్ రెండు స్థానాలు దిగజారి పన్నెండవ ర్యాంకు దక్కించుకున్నాడు.